కొట్టు గట్టిగా. Happy birthday to you, happy birthday to dear Deevena, happy birthday to you, may God bless you dear, may God bless you dear, may God bless you dear Deevena, happy birthday to you.
చాలాసేపు వచ్చిందిరా.
Wish you long life for you. Wish you long life for you. Wish you long life for you, dear Deevena. Happy birthday to you.
Very good రా పండు.
ఎవరికి సగమే వచ్చా పాట?
నేను తీసుకో, ఒకటి.
ఎన్ని క్లాప్స్ విష్ చేసుకుంటుంది వాళ్ళు? కొరియన్ విష్ చూడు, దీవెన అని.
థర్టీన్.
ఏ ట్వెల్వ్ కంప్లీట్ అయ్యి థర్టీన్ అవుతుంది అంతే కదా?
కొరియాలో మరి.
అదే నేను.
ట్వెల్వ్ క్లాప్స్ కొట్టాలి.
Ready, three, Two, three, four,
కాదు, thirteen. five, six, seven, eight,
nine, ten, eleven.
Twelve.
Thirteen.
Twelve కొట్టాలిరా.
Cut చేయి మమ్మీ.
పన్నెండు నిన్ననే అంతే.
మూడు కేకులు ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేయి.
ఎందుకు అంత ఆకలేస్తుందమ్మా తనకి?
ఇది ఎగ్లెసేనా?
ఉమ్, ఇదే ఎగ్లెస్ ఎగ్గిస్.
ఇది ఎప్పటి నుంచి అక్క ఎగ్లెస్ తినుడు?
అంటే
ఈరోజు శ్రావణ
అంటే నీ నీ ఫేస్ స్మూత్ అయిందన్న కారణం. తాతకు పెడతావా పిల్ల నాన్నకి పెడతావా?
ఆహా, ఎవరికి మమ్మీ ఎందుకు పెడుతుంది? మనమే పెట్టాలి కదా.
మనమే పెట్టాలి. కొంచెం కొంచెం పెట్టండి.
నాన్న ఫస్ట్ మీరు పెట్టలేదా నాకు? ఫస్ట్ మీరేగా పెట్టింది.
ఏ, ఎందుకు మమ్మీ, నీకు పెట్టాలి.
దీవెన రెడీ?
కొంచెం కొంచెం.
అనుకున్నా.
నేనే పెట్ వీళ్ళే పెట్టాలి కదా దీవెన.
సరే ఆగని.
క్రీమే వచ్చింది.
ఇది కూడా కేక్. నేను అరకేజీ తెచ్చి మంచి పని చేసాను.
అవును, మరి చాలా మంది పెడతారు కదా.
ఈ వీడియో రేణుకా వాళ్ళు చూస్తారు కాబట్టి టైం ఎంత అని చెప్పిన రేణుక చూడు.
కొంచెం కొంచెం.
Eight twenty five.
Nine twenty five.
Sorry, nine twenty ఫైవ్కి కట్ చేస్తున్నాం కేక్.
మనం థర్డ్ కేక్ కట్ చేసినప్పుడు వస్తారు అనుకుంటా.
లడ్డూలు తింపేసి.
హ్యాపీ బర్త్డే చెప్పరు. అక్షంతలు తీసుకోండి ఒకసారి వేసేసి.
అట్లా తూచు.
ఉమా ఎందుకు డైరెక్షన్ చేస్తారు?
కొన్ని ఇగోండి మావయ్య.
వాళ్ళకి
ఆమెకు ఆకలి అవుతుంది.
చేత్తో చేత్తో తీసుకోండి. ఇట్లా కొన్ని. ఆ. తీసుకోండి. ఒకవైపు అటు వెళ్ళండి మావయ్య.
ఎవరు బేటా?
బా తమ జంట.
అవును, మీరు ఇటు ఉండాలి.
డ్రెస్ ఏది? డ్రెస్.
డ్రెస్ డ్రెస్
గిఫ్ట్
డ్రెస్ తీసుకొచ్చారా?
ఫస్ట్ ఆశీర్వదించిన తర్వాత ఇద్దరు కానీ
అట్లెట్లమ్మా, అట్లెట్లా ఒప్పుకుంటాం, తీసుకొచ్చినాం మేము.
ఏది
ఫంక్షన్లో గొడవ పెట్టుకుంటాం అట్లా.
ఇయనీలే ఇయనీలే.
నీకు నువ్వే పెట్టుకో. ఈమె చికెన్ కూరలో ఒక్క నల్లి బొక్కే లేదు.
ఇదిగో
ఇట్లా డ్యాన్స్లు వేపిస్తే చదువుతారు ఇక. అను ఇక కేజీసీలో తెచ్చారా?
ఫొటోస్ ఏం లేదు, యోధా ఫోన్
స్క్రీన్ షాట్ అందరు ఇక్కడే ఉన్నాం కదా.
స్క్రీన్ షాట్లు తీసుకోవడమే.
సరే ఇంకా పక్కన పెట్టుకో.
స్క్రీన్ షాట్
ఒకసారి పట్టుకోండి, ఇక్కడ నుండి తీస్తా.
అవసరం లేదు, స్క్రీన్ షాట్ తర్వాత కూడా తీసుకుంటాం కదా.
తమ్నేల్ బాగా చేపియండి, తమ్నేల్ బాగా చేపియండి.
దీవెన్ రా, అక్కకు పెడుతురా కేకు.
మీరు వెళ్ళండి,
దీవెన ఫోటో హైలైట్.
పోదు
దీవెన్ తీసుకో, అక్క పెట్టు కేకు.
వాళ్ళకి అట్లుండవు, వాళ్ళన్నీ కూడా
ఇగో ఇది తీసుకో.
అన్ని డబల్ డబలే.
దీవెన కొంచెం కొంచెం పెట్టాక
నన్ను ఫ్యూచర్.
ఆహా, ఇంత కావాలి.
ఆ, ఇంత కావాలి.
మళ్ళీ అందరు పెడుతుంది కదా దీవెన.
నాకు వద్దు, చెర్రీ వద్దు.
చెర్రీ వద్దా?
అమ్మా
నీ వాచ్ అంతా కేక్లో అంటుంది.
నువ్వు అన్నం పెట్టేసేయండి.
పెట్టేసి
ఫాస్ట్గా మనమే ఇంతసేపు అయితే చేస్తాం.
నానికి తినిపించావా దీవెనక్క?
పెట్టినా
నువ్వు ఫాస్ట్ పెట్టుకో వీడియోలు.
కేక్ తినిపిలేదు దీవెనక్క.
తమ్ముడు పెట్టు.
బాబా
అమ్మా
దీవెన నానికి తినిపి కొంచెం కేక్.
ఇగో
ఇప్పుడే కేక్ కట్ చేశా.
కరెక్ట్ నైన్ థర్టీయా?
ఇప్పుడే నైన్ థర్టీ టైం చెప్పా.
చెప్పా నేను ముందే చెప్పినా, నేను ముందే చెప్పినా వాళ్ళు నైన్ థర్టీ వరకు వస్తారు అని.
ఏం చెప్పా? రేణు కేక్ కట్ చేస్తున్నా చూడు, ముందే కట్ చేసావు అనుకుంటావేమో అని టైమింగ్ చెప్పా దాంట్లో వీడియోలో.
పీస్ తీసి పెద్ద పీస్ తీసి చెరి
ఏంటి మామ?
I know we know.
తాతకు నాని తింటది కదా పెద్ద పీస్ పెట్టేది.
I know.
ఆ, పెట్టు.
పెట్టు, నానికి పెట్టు.
Go go go. నువ్వు కూడా గో గో.
ఆ, నువ్వు పెద్దగా ఆ, తాత పెట్టు పెద్దగా.
ఓ అది చాలు కదా, నోరు జాపుతూనే ఉంది.
వామ్మో, ఇక ఇప్పుడు ఇంజక్షన్
దీవెన ఇటు చూడు.
పెట్టరాదు నీకు, పెట్టలేదు అమ్మాయి.
ఏంట్రా, పదా అక్కడ పో.
పెట్టేసి.
ఇది ఇది పనిష్మెంట్ ఎక్కితే తిరగటం లేదు ఇక.
రా జస్సు, ఇటు.
ఫస్ట్ ఈ పాపకు పెట్టేసి.
పద.
వెళ్ళేటప్పుడు ఒక జారబండ పెట్టారు.
దీవెన, ఈ పాపకు పెట్టు.
ఇటు ఇటు అందరు అందరూ వెళ్ళాలి కదా, పెట్టాలి కదా.
మధు ఏం మధు, ఒక తమ్ముని ఇన్సల్ట్ చేస్తున్నావు వాడిని. రేపు నేను కామెంట్లో మామూలు తిట్టండి మధుని, కామెంట్లో తిట్టాను అందరూ.
వాడి పక్కనే ఉన్నాయి కదా మమ్మీ. తిను, తీసుకో.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేది
పెద్దగా
ఆ
అబ్బాబ్బా, మీకోసం చూసి చూసి చూసి
ఇప్పటికైనా వచ్చారు మళ్ళీ
ఆ.
చూసి ఇక తొమ్మిదిన్నర అయింది, ఆకలి
రండి మమ్మీ.
యోధ ఆనంద్ సునీత అదే
అవుతుందని.
రండి
మనం పెట్టలే అక్షింతలు వేయలేదు కదా.
గిఫ్ట్
ఓకే.
అయినా ఒకలే మ్యాక్సిమం లాగాం, మ్యాక్సిమం లాగాం, ఎక్కువ లాగాం.
ఎవరు
అయినా నాకే
అంత సీన్లే.
ఏ నాన్న ఒకసారి జరగండి రా, జస్ట్ ఇటు పక్క రండి.
అది దీవెన కేక్ అంత దీవెనక్క. దొంగ. దీవెన ఆగు దీవెన, నువ్వు కేక్ తినకులే. ఆనంద్ మమ్మీ ఎవరో ఇద్దరు పెట్టండి మీరు ఇద్దరు
రండి.
ఆనంద్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఫస్ట్
మీరు కెమెరాకి బ్యాగ్ చూపించద్దు, ఇది చూపించాలి.
కేక్ పెట్టేసి
కొరియన్స్, ఇద్దరు కొరియన్స్ వచ్చారు. కొరియన్ కొరియన్ ఇప్పుడు దాకా ఏదో విష్ అంట, కొరియన్ విష్ అంట.
ఇంకా రెండు కేకులు ఉన్నాయి, ఎప్పుడు కట్ చేసి దీవెన కరిగిపోతుంది కట్ చేసి
మీరు ఎప్పుడైనా కట్ చేసుకోదా కేక్ని?
నాన్న ఓకేనా నువ్వు?
నడుము నొప్పి వస్తుంది.
ఆనంద్ కొంచెమే పెట్టి దీవెన, జలుబు చేసి ఉందా?
మాకొద్దు.
వద్దంటే
జలుబు చేసి.
ఆగు, ఆశీర్వాదం తీసుకోలే, తీసుకోవాలిగా.
ఏ మంచి వీడియో తీయండి డాడీ.
మంచిగా వస్తుంది.
ఇదంతా పోయిందా?
దీవెన జుట్టు వెనకేసుకో.
కాలు మొక్కుతావా?
ఏ వద్దు వద్దు.
వద్దులే దీవెన.
దీవెన అనండి వద్దు అనండి.
ఎప్పుడు ఇప్పుడు వచ్చారు పంజాగుట్ట నుండి?
అనండి చిన్నోళ్ళు ఏమద్దు.
ఫోటో దిగండి.
కామెడీ కామెడీ వాళ్ళు.
పంజాగుట్ట ఇక్కడ వచ్చినప్పుడు ఎల్బీ నగర్లో స్టార్ట్ అయ్యారా?
ఎవరు ఫొటోస్ దిగుతున్నారు?
నువ్వు కాళ్ళు ఎత్తుతున్నావు, నాకు తెలుసు.
ఏ
ఆనంద్.
అది
యోధ నీకెందుకు?
నువ్వు పెట్టు.
పిచ్చి పిల్ల మాట్లాడింది.
తమ్ముడితో దిగు మమ్మీ, తమ్ముడితో ఫోటో దిగు, ఫొటోస్ కూడా దింపేసేయండి ఇక.
Ready ready next next.
రాజుగారు అంటుంది.
అనండి అనండి, ఇటు వచ్చే ముందుకు వచ్చే.
అర్థం చేసుకో.
వాడు తింటాడు.
ఆడ కేక్ అని పెట్టు.
యోధ జలుబు చేసింది.
ఫోటో దిగు, ఫోటో ఫాస్ట్గా. కృపన్ వెళ్ళు, అక్క దగ్గరికి వెళ్ళి ఫోటో దిగు.
ఇట్లా నిల్చో.
వావ్ దీవెన ఎంత ఆగలేవురా.
దీవెన
అ- అర్జుడు.
ఇవ్వండి ఇటు.
నవ్వు కుప్ప, కుప్ప నవ్వు.
ఈ చొక్కా గురించి గంట సేపు మాట్లాడినా ఇప్పుడు వాడిది కూడా అదే.
ఏమైంది వీడికి?
వేణుగారు దాతలు వేణుగారు.
మీరు వెళ్ళండి ఇక.
దీవెన
బాగుంది బాగుంది. ఓ ఇది కూడా అదేగా.
బాగుంది.
ఇందాక మేము మేము వంట చేసేటప్పుడు వీడియోలో వెళ్ళు వేణు మేము వంట వీడియో చేస్తున్నాం, సునీత అనేది కదా, రేణు పెట్టింది కదా, కాదు మా వేణుగారు పెట్టింది అని చెప్పా.
సరే జరగండి ఇక. చూసిందిగా, ఇది కూడా అదే కదా అంట.
ఇక అక్క తిని
నాకైతే నేనే.
నాకైతే వేణే.
నేనే సెలెక్షన్ చేసింది అయితే మీరు ఎవరు ఏమనుకున్న పర్లేదు.
అబ్బే వదిలేసావు.
వెళ్ళండి ఇంకా.
డాడీ
నేనే ఉన్నాను నాన్న. అందరూ అయిపోయారా?
రెండు ఒకసారి.
ఓకే
మమ్మీ నువ్వు కూడా కట్ చేసి పెట్టు.
ఏడైపోయారు ఇంకా లేరు, ఇద్దరు అక్కడే నిలబడతారు.
దీవెనా కొంచెం కట్ చేసి
ఇటుపక్క రాను, కనిపించట్లేదు.
జస్ట్ పాప కొంచెం నీ హెయిర్ పక్కకు పెడతావా?
కట్ చేసి పెట్టు నువ్వు.
చాలా డిస్టర్బ్గా ఉంది మాకు.
ప్రపంచం కనబడట్లేదు.
జస్ట్ నువ్వు కూడా ఫరారా ఎరారా షరారా షరారా?
షరారా.
ఆహా, పంచాది.
ఇది షరారా.
ఓకే
Thank you.
వెళ్ళండి ఇంకా.
ఆ జుట్టు ఒకటి ఆ,
దాయేదమ్మా
వాళ్ళది అయిపోయింది.
ఏయ్ ఏయ్
యోధా పెట్టేసి ఆ ఫ్యామిలీ అంతా రావాలి, పక్కన ఉండు అంతే.
హాయ్ అన్నయ్య, తొందరగా వచ్చారు. ఇంతసేపు వెయిట్
వాళ్ళకి రెగ్యులర్ టైం అది.
అనాన్ ఫ్యామిలీ అంతా రారా అనన్ గాడు.
చేసి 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 వెయిట్ చేసి
వాళ్ళు సెవెన్కో సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యారు కదా,
కాళ్ళు వస్తున్నాయా?
సెవెన్.
ఆకలి అవుతుందా?
సెవెన్ కల్లా మీ లాంగ్ నుంచి వచ్చేసినాగా.
ఏంటన్న డల్లు
టూ అండ్ హాఫ్ అవర్స్ వచ్చారు.
యాక్చువల్గా రోడ్ అంత ఫ్రీ ఉంది తెలుసా, ట్రాఫిక్.
మీరే పట్టుకొని మామకి
మేము మధ్యలో ఆగి
జలుబు చేసి
ఏం చేశారు? హాయిగా అన్నారు.
అట్లా నువ్వు తినాలా?
అంటే
చెప్తుంటే మరి కంటిన్యూషన్ చెప్పట్లేదు మళ్ళీ.
ఏం హాయిగా అన్నారు?
ఆగి గిఫ్ట్ తీసుకోలే అక్కడ, ఆగి మళ్ళీ ప్యాకింగ్ లో అనేసరికి.
బ్లాక్ ఫారెస్ట్
అత్తకి ఎక్కువ పెట్టు, మొన్న తినలేదు ఈయన.
అమ్మ నాకు జలుబు చేసింది కొంచెం.
నీకెప్పుడు జలుబు చేసింది?
వద్దు జలుబు చేసినాను.
నాకు నిన్ననే.
మామకే పెట్టు అత్త బదులు.
నిన్న పొద్దున.
జస్ట్ పాప కొంచెం ఇజ్జ ఇజ్జ
కామాక్షి
కేక్ అంటగల జాగ్రత్త.
అటు నిల్చో. వేదాంత్
ఎవరి బాధ వాళ్ళది. కేక్
ఇటు జరుగు జస్సు.
జస్ట్
ఉండి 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 పర్లేదు. ఇజ్జుడు
దుప్పట్ట అడుగును ఉండాలి, పైన వేసారు ఇల్లు.
ఇందాక ఇప్పుడు చూపించినావు కదా.
ఆంటీ ఇచ్చింది కూడా ఇందాక తీపిచ్చాల్సింది వీడియోలో వేసుకొని వస్తావు అయినా పట్టు
రేపు చూపిస్తాను అన్ని.
రెడీ. ఆనంద్, ప్రణయ, ప్రణయ,
అటు చూడు, మీ మామకి వెళ్ళాడు చూడు.
దీవెన్ చాలు.
ఎటు చూడాలన్నా
చిన్న కేక్ ఓపెన్ చేయి అనిల్, పెట్టేసేయండి ఇద్దరు.
పట్టుకో అక్షింతలు.
మల్లేష్ వాళ్ళు వెళ్ళని.
దీవెన పట్టుకో.
కేక్ కట్ చేస్తారు, ఎవరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఫోటో తీసేసి కేక్ కట్ చేసేయండి.
ఆహా,
ఒకటి అవసరం లేదు, చేద్దాం పని.
ఓ వద్దులే నాన్న.
జషు
మమ్మీ నిన్ను నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సుఖాలతో చిరంజీవి వర్ధిల్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వద్దులే దీవెన.
ధన్యవాదాలు.
నువ్వు ఎంత చదివినా ఒక రూపాయి కూడా ఇయ్యరు.
స్నాక్స్ కి రెండు
పక్కన పెట్టు మమ్మీ, అక్కడ పెట్టుకో.
అలా అందుట్లో పెట్టేసి మమ్మీ.
ఆగు ఆగు, వాళ్ళు వేరే కదా.
స్నాక్స్ కి మూడు కేకులు.
కెమెరా. సరే, స్నాక్స్ మూడు కేకులు అంటే
ఎవరు?
ఆ కేక్ తీసే, ఆ కేక్ దీపు.
అవి అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, ఆ కేక్ తీస్తాను.
ఆగు ఆగు, ఇంకా వీళ్ళు ఉంది కదా, మలేష్ వాళ్ళు ఉన్నారు.
లేదు లేదు, వాళ్ళు వేరే ఉంది
మలేష్ ఓ
వాళ్ళు కేక్
మళ్ళా.
వేరే కేక్నా?
తెచ్చారుగా.
మల్లేష్ అంటే కేక్, కేక్ అంటే మల్లేష్.
అంటే అంటే ఎవరి వాళ్ళు కేక్ తెచ్చుకుంటారా సార్?
నేను వీళ్ళకిద్దరికి పెట్టలేదు, వాళ్ళు నాకు పెట్టలేదు.
అవును, రేణు వాళ్ళు ఉన్నారు కదా.
రేణు వాళ్ళు వెళ్ళాలి కదా, రేణు వాళ్ళు ఉన్నారు. ఇక రేణు వాళ్ళు ఉన్నారమ్మా, రేణు వాళ్ళు.
కేక్ ఉంది ఇంకా
ఇది ఇది అయిపోయింది, వాళ్ళ కేక్ వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చుకుంటారు. పో.
అవి కట్ చేయాలి, మెల్ట్ అయిపోతున్నాయి అంటే వాళ్ళు బాధపడతారు.
వాళ్ళు అనిల్ వాళ్ళు అన్నీ
పాపం పెట్టేసేయండి,
వాళ్ళు ఇంకో కేక్ తెచ్చారు, వాళ్ళు ఇంకో కేక్ అని.
అనిల్ చాలాసేపు తెచ్చి మెల్ట్ అవుతుందంట అని.
కట్ చేయించండి మరి.
మనకంటే తర్వాత తెచ్చింది.
అనిల్ మెల్ట్ అవుతున్నారా? అది తీసేటప్పుడు
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
అది కట్ చేస్తాను.
లేదు లేదు, మీరు వెళ్ళండి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి ఫాస్ట్గా చెప్తాను, తీస్తున్నా. కానీ ఇది ఆన్లోనే ఉందా?
చెప్పులు చెప్పులు వెనక.
మంచిగానే ఉంది.
ఏ పర్లేదు, వెళ్ళండి. చెప్పులు ఏమవుతుంది?
లేదు, వన్ ట్వంటీ నైన్ దగ్గర ఆగింది. నీ ఫోర్ అంటే భయం అవుతుంది నాకు.
నువ్వు అక్కడ కవర్ తీస్తున్నావా?
అపో లేదురా, వెళ్ళండి వెళ్ళండి గాయస్.
హెడ్
ఇప్పుడు స్టేజీని అలరించ అలరించవలసిందిగా
దీవెన్, దీవెన్
ఫ్యామిలీ
వేణు రేణు గారిని కోరుతున్నాము.
హాయ్ నాన్న, హ్యాపీ బర్త్డే.
ఫోన్ వస్తుంది.
వీరు వనస్థలిపురం నుంచి విచ్చేసి ఉన్నారు.
హలో చెప్పండి.
వేణు వేణు గారండి, వేణునాథ్ గారు, రేణు గారు.
ఇది ఇది పైన ఉన్నాము, మొత్తం పైన.
జస్ట్ ఇటు తిరుగు కెమెరా.
కేక్ పెట్టారు.
లేదు,
పెట్టావా కేక్?
నువ్వు కూడా పెట్టు మమ్మీ.
రేణు కూడా లే, మంచి టైమింగ్ వస్తుంది ఎప్పుడైనా రేణు.
జస్ట్ ఇటు చూడు.
కానీ అసలు హైలైట్ ఏంటంటే వెనక డెకరేషన్కి మ్యాచింగ్ వేసుకుని వచ్చింది మా రేణు, విత్ కవరు, కవర్తో సహా మ్యాచింగ్ తెచ్చింది.
రండి రండి, పైకి రండి.
ఈరోజు నా డాక్యుమెంట్స్ ప్రకారం ఈ రోజే నా బర్త్డే.
ఓ ఈరోజు మీ బర్త్డేనా?
డాక్యుమెంట్స్ ప్రకారం అదే అంటారు కదా స్కూల్లో స్కూల్లో
డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ బర్త్డేనా? హ్యాపీ బర్త్డే వేణు గారు.
ఆధార్ కార్డు ప్రకారం ఈ రోజే.
సరే
జస్ట్ పెట్టు, వేదార్థి పెట్టేసి పెట్టావా?
చెప్పండి చెప్పండి.
ఆ కవర్ అంటే అన్నయ్యకి.
ఇప్పుడు కష్టం కొంచెం బిజీలో
Daddy daddy birthday birthday.
ఆ, ఆ, ఆ. నేను చూస్తాను.
Okay, gift తీసుకొని వచ్చింది Jashu and Veshu, Vedarth and Jashu, Vedarth and Jashu.
ఆ, ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను.
అరే మామ ఎప్పుడు నీ పేరు కరెక్ట్ చెప్తారు చూద్దాం రా.
Jasvika బంగారు తల్లి. వెనకలేదు ఆమె ఇంకోటి తీసుకొచ్చింది, చూద్దాం ఒకసారి.
రెడీ రెడీ ఒకసారి ఇటు చూడండి అమ్మా, దగ్గర రండి రేణు.
అందరు ఫ్యామిలీ అంతా చూడండి, క్యూట్గా ఉన్నారు.
ఆ.
వేణు గారిని లైట్ వెనకాల డామినేట్ చేస్తుంది కొంచెం ఇటుపక్క.
ఆ, పర్లే పర్లే బాగానే ఉంది. ఆ, అటే ఉండండి అటే ఉండండి. ఆ. ఓయ్ మనీష్ జరుగురా.
ఒరే ఏమిట్రా, ఒక పిల్లో ఉందంట.
జస్ట్ ఇటు
గెసింగ్ ఇప్పటి నుంచే కాదు, wrong.
Okay, thank you thank you thank you.
no, అసలు గెస్ చేయలేము.
ఓయ్ ఓయ్
Cake పెట్టమ్మా, కేక్ పెట్టు, కేక్ పెట్టు.
అందరూ
పెట్టావా? అయిపోయిందా? అది చూడండి, ఇంకొకసారి ఫోటో దింపుతున్నాను.
జస్ట్ పాప
జస్ట్ ఇటు చూడు ఒకసారి.
జస్ట్ స్మైల్, సాధ్యమైనంత వరకు మంచిగా ఇవ్వు.
స్మైల్. ఏయ్ మంచిగా
అట్లా కాదు, పళ్ళు కాదు, ఇట్లా స్మైల్.
ఓకే, చాలా దింపాను.
సేమ్ ఇద్దరు ఒకలానే ఉన్నారు, అయ్యదాంత ముందుకి జస్ట్
నెక్స్ట్ కేక్ రాబోతుంది. నెక్స్ట్ కేక్ గ్రహీత
ఓ అక్షంతలు వేయలేదు మా అమ్మలు రేణు.
అని
ఏం పాప
అన్నయ్య అక్షింతలు వేయలేదు.
ఆడ పెడతా ఆగండి ఒక నిమిషం.
తర్వాత
మా అనిలు, అలాగే మా శ్రావణ్ ఒక మంచి కేక్ అయితే తీసుకోవడం జరిగింది.
అను ఒకసారి లేసాడు పెట్టవా ఇది.
వాడి ఆధ్వర్యంలో.
అక్షంతలు వేయలేదా మీరు? వీళ్ళ మధ్యలో అక్షంతలు బ్రేక్ ఇచ్చారు.
పడేకు పడేకు అరే జస్ట్ పడేకు అని పెట్టాను.
లడ్డు ఇదిగో లడ్డు
ఫోన్లో వస్తున్నాను నేను లడ్డు.
హ్యాపీగా ఉండాలి.
ఎల్లు చిన్న
నాలుగు షార్ట్ వీడియోలు ఇచ్చా వీళ్ళకి.
Thank you
candle లేదు దానికి వచ్చిందా?
లాస్ట్ ఇయర్ ఇంతుండే, లాస్ట్ ఇయర్ ఈ ముందు కూడా తీసుకొచ్చారు, ఇంతుండే చిన్నగా.
ఏమైనా ఫేస్లో స్మైల్ ఉండాలి
అమ్మో
కేక్ అంటే కేక్ అంటే ఇది చూడు, తుడ్చొద్దంటే చెప్తారు, దిష్టి చుక్కలాగా
తనేమో పోయినసారి కేకు కేక్ అని.
అంటే నా అంటే నాకు అంటలేదు, అన్న ఈ
పెడతారు.
అంటలేదు
అన్నయ్యకి అంటలేదా? అంటే ఆ అన్నయ్య మీదే ప్రేమ ఎక్కువ ఉంది నీకు,
అంటలేదు ఇక్కడ నిజంగా చూడండి, ఇక్కడ అంటింది.
నీకు ఆ అన్నయ్య మీద ప్రేమ. గాలి ఒక నిమిషం ఆగునానా?
అవును, మల్లేష్ అనే వాళ్ళు వెళ్ళలేదు కదా.
ఆగదు, నేను చెప్తే ఏదైనా ఆగుతుంది.
ఆగక్క, వీళ్ళది వేరే ఉన్నారు.
వర్షమే ఆగుతుంది, గాలి ఆగదా?
కేక్ ఉంది కదా, ఎవరు
కేక్ కేక్ తింటావా?
ఎవరి కేక్ వాళ్ళకి కట్ చేసుకొని తీసుకెళ్ళండి.
అక్కడ మంచిగా వెళ్ళే మీరు.
అదే మళ్ళీ కేక్ కట్ చేసి మీరే తీసుకుపోవాలి చెప్తున్నా, ఈడ ఉంచొద్దు.
నా పేరు మల్లేష్, లైవ్ మల్లేష్.
ఆఫర్ కూడా ఉందా? ఆ.
అది ఉంటుంది.
ఇప్పుడు స్మూత్ మల్లేష్ వెళ్ళారు. అరే మామూలుగా జనరల్ గా ఫిల్టర్స్ ఉంటాయి phone. A camera please audience, camera కట్టి జరగండమ్మా.
అటు అయిపోయింది అప్పుడే చూసినా.
కట్ చేయి.
అందులో కూడా అడ్డంగా తీస్తున్నారు.
ఇప్పుడు ఒక బిట్ తీసా, మీకు యూజ్ అయిపోయేమో అని.
అహో.
నీ ఫోన్ ఇరా.
కేక్ పెట్టుకుంటే మీ అన్నయ్య వాళ్ళు
ఎంతసేపు అన్న దాన్ని చంపేసిందో దాన్ని పెట్టిన తర్వాత
అరే, నా ఫోన్ కిందే ఉంది, తెచ్చుకోరంటే భయపడి కిందకి ఎవరు వెళ్ళట్లేదు.
ఆ, మంచిగా దగ్గర పెట్టు, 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 పెట్టు.
పైన ఎక్కాలంటే
పెట్టరా.
కేక్ పెట్టిన వాడికి.
ఫొటోస్ దిమ్మ మన మంచి వాళ్ళని.
రెడీ. ఇటు చూడు మమ్మీ, ఇటు చూడు.
బర్త్డేలని నాకు గుండున్నప్పుడే అవుతుంది.
అట్లా వస్తాయి మా బర్త్డేలు అన్నీ.
నవ్వుతుంది చూడు.
మళ్ళీ కేక్ ఓపెన్ చేద్దురా.
ఒకటి ఇట్లా, ఒకటి ఒకటి ఫోటో ఇట్లా. అరే అనిల్, ఇట్లా తీస్తా పట్టు శ్రవణ్.
ఒక్కళ్ళ హైలైట్ అవుతుంది కదా.
ఎందుకురా?
అవునా?
అరే, మీరు కలకాలం ఇలానే ఉండాలి, ఓకేనా?
రెడీ.
సినిమాటిక్
అందరూ వస్తారు, అన్ని ఫేస్ మీద జూమ్ వస్తుంది.
కేక్ పెట్టండి.
అప్పుడు క్లారిటీగా ఉంటుంది మనకి వీడియో.
అరే, ఇక పెద్ద డైలాగ్ నేను వేయను. అనిల్ అంటే పెద్ద ఆయన పెద్ద చాలు, ఇదొక్కటి చాలు, ఇదొక్కటి చాలు పా.
సేమ్ డౌట్ నాకు.
నీకు కూడా?
అందరినీ క్యాచ్ చేస్తారు సినిమాటిక్.
ఎంతసేపు చేసేది?
సినిమాటిక్ అంటే ఒక్కళ్ళే హైలైట్ చేస్తుంది, ఒక ఫేస్.
అందరినీ.
రానీరా.
యశ్విక.
ఫోన్ చేయలేదు.
వీడియో తీసిన.
అసలు నాకు ఫోన్ చేస్తే కానీ రెండు మూడు రెండు మూడు రోజులు ఫోన్ చేయలేదు. ఆ, ఫోన్ చేయవు. నీ- సర్లే.
ఎవరికి వాళ్ళు కట్ చేసి పెడతారు.
మిగలే అసలు ఎవరు బ- బిర్యానీ ముందుంటే ఎవరు గుర్తురారు, బిర్యానీ తప్ప. తన పేరు లైవ్ మల్లేష్ అండి.
హాయ్ అండి.
వీడికి పేరు లైవ్ మల్లేష్ అని పేరు పెట్టింది నేనే. ఫేస్బుక్లో ఎప్పుడు లైవ్లో లైవ్లో వస్తుండేవాడు ఎక్కువ, అప్పటి నుంచి లైవ్ మల్లేష్ అయ్యాడు. ఇదన్నమాట వాళ్ళ ఫ్యామిలీ. మా రాణి ఆల్రెడీ దాని రోడ్డు బుక్లో ఒకసారి చూడు. దాని ఈ పిల్ల పాప, ఈ పాప బుక్లో
చిన్న పాప ఇంత డాన్స్ చేసింది.
ఆ, ఇగో ఈమె.
ఈమె ఈమె ఈమె.
లాస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ ఆమె ఇంతే ఉండే, చిన్నగా ఉండే.
రోజు.
యోధ పడ్డప్పుడు కూడా వచ్చింది.
కేక్ బాగుంది. అయ్యో, నేను క్లోజ్ తీసింది కేక్. వాళ్ళు తీస్తారు కదా.
దీవెన వెనక్కి జరుగు.
వాడే వాడేదో పూసుకున్నాడు.
ఏమైంది?
అదంతా వీడియో.
చూడు, అప్పుడు స్కిన్ ఇప్పుడు స్కిన్ మొత్తం కొరియన్ స్కిన్ లెక్క ఉంది.
మేకప్ వేసుకొని వచ్చినాడు.
తింటున్నాం అంత ఇంకేం.
అది అది మ్యాటర్.
టెన్షన్స్ లేవు ఇప్పుడు.
ఏ, వాడికి టెన్షన్ లేకుండా అసలు ఉండడు. He likes tensions. Aunty ఉందా కింద?
నార్మల్లో తీస్తే బెనిఫిట్ వస్తుంది.
పడుకుంది.
ఆ, ఒకసారి దగ్గర నుంచి మా ఫోటో దింపా.
అక్షంతలు వేసుకో.
నేను జుట్టు మంచిగా అనుకో.
యోధా జుట్టు మంచిగా.
స్టోరేజ్ ఫుల్ అయినట్టు.
అది కాదు, ముందుంది.
పోయేటప్పుడు పట్టుకోవాలి
ఒక కొమ్మ వస్తుంది, ఇటు ఇటు.
ఇటు సైడ్ పాప.
ఇటు. ఆ, పోయింది.
అయ్యా, అక్షంతలంతా పోతుంది.
రెడీ.
అన్నయ్య, ఇదిగో.
మన ఫోన్ కిందే ఉంచొచ్చా మీరు?
వద్దు మనకి.
ఇవన్నీ నీకోసం మోసుకుంటున్నామమ్మా.
మళ్ళీ దగ్గర జరగాలి.
వీడియోస్ ఏం పెడతాం?
ఇది వస్తుంది అన్న చూసా.
ఆ, వస్తుంది.
వెళ్ళేది లేదు, ఇక్కడే తినేది అన్నం.
మల్లేష్ రెడీ.
పెడతా, ఒక టూ మినిట్స్.
కూపన్ చదువురా.
చూడండి, వావ్.
ఓహో, ఓకే, రెడీ.
ఏయ్, దొంగ బస్సు ఇటు. ఈ పాపేనే.
రాణి, ఒకసారి చూడు, ఇటు ఫొటోస్ దింపుతున్నా.
నేను పెట్టింది.
Ready ready Mallesh.
Renu Karthik, Karthika, Renu Karthika.
Deevena కొంచెం లెఫ్ట్ జరుగు.
మల్లేష్ అన్న ఇటు చూడు.
ఆ,
అభిమానం.
పాప ఇది చూడు చిన్న.
వావ్, ఎంత బాగా చూసిందా. రేణు కార్తీక.
పెద్ద ఓ పెద్ద పాప.
అమ్మా, చిన్న పెద్ద పాప.
లడ్డు.
లడ్డు.
సేవిత అటు చూడు బేటా.
సేవిత ఇటు. అది వాడు పెట్టాడు నీకే.
ఎప్పుడైనా ఇలా చేయించాను ఇలా డెకరేషన్ డెకరేషన్
అక్షింతలు.
ఏ, నువ్వు చిన్నపిల్లగాడా ఏమన్నా?
వాడు ఇంకా ఆ ఫీలింగ్ లోనే ఉన్నాడు.
ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు.
అన్నయ్య వాళ్ళు వేయలేదు. శ్రావణ్.
అక్షింతలు వేయలేదా మీరు? అదే వెయ్యాలిరా.
మర్చిపోయారు. ఏం కాదు, ఏం కాదు.
ఆ, ఓకే.
తొందరగా వస్తే అందరూ అన్నం తింటారు, తొందరగా అంటే. నువ్వు పెట్టకపోతే ఇది నేను పెట్టుకొని తింటమే.
ఏం బేటా, బొమ్మ తీసుకోవాలంట.
నువ్వు పెద్దోడేగా, మరి పెద్దోడే కదా అది.
వెళ్ళండి, వెళ్ళండి. మా ఏ చేయి ఏం కాదు. బ్లెస్ చేయడానికి ప- పెద్ద మనసు ఉంటే చాలు.
మొక్కొద్దట్లా.
కామెంట్ చెప్పండి.
నవ మాసాలు మోసి పెంచాను బిడ్డ.
నువ్వా?
అరే, బుగ్గల్లో లడ్డూలు పెట్టేసినావా?
వాడి కూడా అంతే ఉంటాయి.
క్యూట్ ఉందో అసలు.
ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
హైటీ బెలూన్స్ కి thank you and నాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. హైటీ balloons గురించి కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూసేయండి.